ఒక్కసారి ఇంట్లో ఈ రెసిపీ ప్రిపేర్ చేసి చూడండి, ఇంట్లో పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అది అస్సలు మాటల్లో చెప్పలేము. అది చూసి ఫీల్ అవుతే కానీ తెలుస్తుంది. మనం ఎక్కువ పిల్లలకి అవుట్ సైడ్ ఫుడ్ తెచ్చి పెడుతూ ఉంటాం కదా, కేక్స్ ఇలాంటివి, ప్యాన్ కేక్స్ ఇలాంటివి. హెల్తీగా మనకి ఎంత వస్తుందో అంత ఇంట్లో వాళ్ళ కోసం కొద్దిగా టైం స్పెండ్ చేసి ఇలా హెల్తీ ప్రాసెస్లో పిల్లలకి నచ్చేలాగా చేసి పెట్టామంటే పిల్లలు అవుట్ సైడ్ ఫుడ్ అడగరు, అలాగే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. నేనైతే ఈరోజు పిల్లల కోసం హెల్తీగా ఓట్స్ ప్యాన్ కేక్స్ అయితే చేస్తున్నానండి. అది కూడా పంచదార వాడకుండా హెల్తీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. నచ్చితే ట్రై చేయండి. రెండు కప్పుల ఓట్స్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని అందులోకి ఒక ఎగ్ అయితే వేసుకుందాం. అలాగే రెండు బనానాస్ అయితే తీసుకున్నా. ఏలకి బనానా అంటారు కదా, చిన్న బనానా, అవి తీసుకున్నా కాబట్టి రెండు వేసుకున్నా. మీరు పెద్ద బనానా వేసుకుంటే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఓట్స్ మునిగేంత వరకు పాలు వేసుకొని, అలాగే నేను ఇక్కడ పంచదారకి బదులుగా ఆర్గానిక్ బెల్లం పౌడర్ అయితే వాడుతున్నాను. ఈ బెల్లం పౌడర్ని వేసేసుకొని మనము ఇవన్నీ ఇంగ్రీడియంట్స్తోనే హెల్తీగా పిల్లలకి నచ్చేలాగా ప్యాన్ కేక్స్ అయితే చేద్దాము. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు ఒకటే కాదు, ఇంట్లో మనం కూడా చాలా ఈజీగా ఇలా చేసేసుకొని తినొచ్చు. ఏమైనా స్వీట్స్ తినాలని క్రేవింగ్స్ వచ్చినప్పుడు కూడా అలా కొద్దిగా బాగా మిక్స్ చేసుకొని పది నిమిషాలు లేదంటే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసామంటే చక్కగా నానిపోతుంది. ఒక ఐదు పది నిమిషాల తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి వేసేసుకుందాం. ఇది పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కింద కూడా పంపించచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కూడా చేసి ఇవ్వచ్చు, లేదంటే మనకి ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్స్ కింద కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్స్ట్రా నీళ్ళు ఏమి వేసుకోకండి. కన్సిస్టెన్సీ చూసుకొని కావాలి అనుకుంటే కొన్ని కొన్ని పాలు వేసుకొని మిక్స్ చేసుకోండి. బ్యాటర్ అయితే కరెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనం ఎలాంటి సోడాలు, ఈనోలు ఇలాంటివి ఏవి అవసరం లేదండి. మనం కేక్స్ ప్రిపేర్ చేసుకుంటే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఇలాంటివి యాడ్ చేస్తాం కదా, దీనికైతే ఏమీ అవసరం లేదు. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్కి నచ్చితే నెయ్యి అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. లైట్గా గ్రీస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక గరిటె నేను బ్యాటర్ వేసేసుకొని లైట్గా స్ప్రెడ్ చేశాను. ఇంకా పైన మనకి నచ్చిన డ్రై నట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పులని కొద్దిగా దంచుకున్నాను, కొద్దిగా క్రాష్ చేశాను అన్నట్టు ముక్కలు ముక్కల కింద పైన వేశాను. పైన మూత క్లోజ్ చేసుకొని ఒక టూ టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కాల్చుకున్నామంటే సూపర్ టేస్టీగా మనకైతే రెడీ అవుతుందండి. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసేసుకుందాం. చూడండి, ఇలాగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నామంటే హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే మనము ఓట్స్తో ప్యాన్ కేక్స్ అయితే ప్రిపేర్ చేసేసాము. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా మీ పిల్లల కోసం మీరు ఒక పది పదిహేను నిమిషాల టైం స్పెండ్ చేశారంటే చాలా ఈజీగా పిల్లలకి హెల్తీగా ఇలాంటి రెసిపీస్ అయితే చేసి పెట్టొచ్చు.
మరి నచ్చినట్లయితే తప్పకుండా చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా నేనైతే పిల్లల కోసం కొంచెం పైన హనీ వేసి అయితే ఇలా ఇచ్చానన్నట్టు. టేస్ట్ అయితే సూపర్ అండి. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ. పిల్లలకి నేనైతే అప్పుడప్పుడు ఇంట్లో ఇలాంటివి కూడా చేసి పెడుతూ ఉంటాను. మేము బయట ఫుడ్ తెచ్చి పెట్టాం కాబట్టి పిల్లలకి కొద్దిగా క్రేవింగ్స్ ఉంటాయి కదా, ఎవరైనా అంతే. అందుకే నేను పిల్లలకి ఇలాంటివి రెసిపీస్ చేసి పెడుతూ ఉంటాను. చాలా ఇష్టంగా తింటారు, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారన్నట్టు. మరి మీరు కూడా మీ పిల్లల ముఖంలో ఆ హ్యాపీనెస్ చూడాలి అనుకుంటే అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెడుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళొక హెల్దీ రెసిపీతో కలుద్దాం. బాయ్.